నా దగ్గర తెలియదు కొంచెం.
ఆ, ప్రజలకి రామాయంపేట సర్కిల్ పరిధిలోని ప్రజలందరికీ మా పోలీసుల మా విన్నపం, విజ్ఞప్తి ఏంటంటే, ఆ, ఆ, ఊర్లలోకి చాలామంది పండగ సందర్భంగా వాళ్ళ సొంత ఊర్లలోకి వెళ్తుంటారు, ఇళ్ళకి తాళాలు వేసి వెళ్తుంటారు. అది అట్లా వేసేటప్పుడు వీలైనంత వరకు ఎలాంటి విలువైన వస్తువులని ఇంట్లో పెట్టకుండా ఆ, వెళ్తే మంచిది. ఆ, ఎలాంటి డబ్బులు కానీ బంగారం కానీ ఇంట్లో పెట్టకుండా తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ తీసుకెళ్ళేటప్పుడు కూడా బస్ స్టాండ్లలో, బస్సులలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. బస్ స్టాండ్లలో కూడా ఈ జేబు దొంగలు, ఆ, చైన్ స్నాచర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా వీలైనంత వరకు ఇంట్లో వాళ్ళ ఇంట్లో పరిసరాల్లో ఎంతమంది వీలైతే అంతమంది సీసీ కెమెరాలు అమర్చుకునే ఆ, ప్రయత్నం చేయాలని చెప్పేసి మా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, ఒకవేళ అవ- ఆ, ఒకవేళ అవకాశం ఉన్నట్టయితే ఎవరైతే ఎక్కువ రోజులు పోతుంటే మా పోలీస్కి ఇన్ఫామ్ చేసినా కూడా, వాళ్ళు ఐసోలేటెడ్గా కనుక ఉన్నట్టయితే వాళ్ళ ఇండ్లు పోలీస్కి ఇన్ఫామ్ చేసినా కూడా మేము దాని ప్రా- అక్కడ ఆ ప్రాంతంకి ఆ, పెట్రోలింగ్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ, ఒకవేళ ఐసోలేటెడ్ ఏరియాలో ఇండ్లు ఉన్నవారు ఎవరైనా ఉంటే తాళం వేసి ఎక్కువ రోజులు ఊరికే ఒక ఆ, అవసరం ఉన్నట్టు అయితే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.